దాసు ద్వారా నిజం తెలుసుకుని జ్యోత్స్న చెంప పగలగొట్టిన సుమిత్ర. ఇంతకు దాసు ద్వారా సుమిత్ర ఏం నిజం తెలుసుకుంది? మరి సుమిత్ర జ్యోత్స్న చెంప ఎందుకు పగలగొట్టింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక చూసుకున్నట్లయితే జ్యోత్స్న అయితే అవార్డు తీసుకోవడానికి చాలా ఉత్సాహంగా ఉంది. కాశీ శౌర్యం తీసుకుని బయటకు వెళ్ళాడు. కారణం కార్తీక్ అయితే బయటకు తీసుకెళ్ళు అని చెప్పాడు, ఇక్కడ జరగబోయే గొడవని ముందే ఊహించి. ఇక కాశీ అవార్డు నాన్నకి రాకపోతే ఊరుకుంటామా? అస్సలు ఊరుకోం, దానికి ఎవరడ్డొచ్చినా వాళ్ళకి బుద్ధి చెప్తాం అని శౌర్యకి చెప్పి ఒక రకంగా జ్యోత్స్నకి ఒక ఓరకంటగా వార్నింగ్ ఇచ్చి బయటకెళ్ళాడు. అలా వెళ్ళినటువంటి కాశీ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తాడు. నాన్న ఏం చేస్తున్నావు అని చెప్పి, మీరెక్కడున్నారా అంటే, మేమంతా కూడా ఇదిగో బావ తీసుకోబోయే అవార్డ్ ఫంక్షన్కి వచ్చాం, నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పని అంటే, ఆ పొద్దున్న స్వప్న చెప్పిందిలే, నేను జాగ్రత్తగానే ఉన్నా, అంతా అక్కడ బాగానే ఉంది కదా అని అనేసరికి, ఏం బాగుండటం నాన్న, ఈ జ్యోత్స్న వల్ల ఎక్కడా కూడా మనశ్శాంతి ప్రశాంతత ఉండనే ఉండవు కదా అంటాడు. ఏమైందిరా, మళ్ళేం చేస్తుంది అని చెప్పనంటే, ఇప్పుడు అది ఏం చేసిందో చెప్పినా నీకు అర్థం కాదు కదా నాన్న, నాకు అక్క అయిపోయింది లేకపోతేనా అంటాడు. సరే నాకు అర్థమైనా కాకపోయినా ఏం జరిగిందో చెప్పరా అని చెప్పంటాడు దాస్ అయితే. అదే నాన్న, బావ తీసుకోవాల్సిన అవార్డు తనే తీసుకుంటానంటూ ఎగురుతోంది అని చెప్పనంటే, అలా ఎలా అని చెప్పి అడుగుతాడు దాసు. ఏదో అగ్రిమెంట్ అంటోంది, ఆ అగ్రిమెంట్ మీద రాసినట్లుగా బావ ఇప్పుడు ఆ అవార్డుని ఆ జ్యోత్స్నకి దారాదత్తం చేయాలట అని చెప్పని అనగానే ఇక వెంటనే దాస్ అయితే, అవునా, ఇంత పెద్ద పన్నాగం పన్నిందా, చేయించుకున్న సంతకాల్ని ఈ రకంగా ఉపయోగిస్తోందా అని అంటూ ఇక దాస్ సరే నేను చూసుకుంటాను, నువ్వు వదిలేసే అని చెప్పి చెప్తాడు. నువ్వేం చూసుకుంటావు నాన్న, నువ్వు సైలెంట్గా ఇంట్లో ఉండు, ఎక్కడికి వెళ్ళకు అని చెప్పి కాశీ ఫోన్ పెట్టేస్తాడు. దాంతో ఇక దాసు ఆలోచనలో పడతాడు. ముందు అసలు ఈ జ్యోత్స్న నిజస్వరూపాన్ని అన్నయ్యకి చెప్పాలి అనేసి ఇక దశరథ్ నంబర్కి కాల్ చేస్తాడు. దశరథ్ వేరే ఫోన్లో ఉండటం అంటే ల్యాండ్ లైన్లో మాట్లాడుతూ ఉండడంతో సుమిత్ర ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో దాసు చెప్పు అని చెప్పని అనగానే, అన్నయ్య లేరా వదినా అని చెప్పని అంటే, మీ అన్నయ్య వేరే కాల్లో మాట్లాడుతున్నారు దాసు అని అంటే, అయితే నీకే చెప్తాను వదినా, నీకే చెప్తాను అంటాడు. ఏంటో చెప్పు దాసు, ఏమైంది అని చెప్పని అనేసరికి, వదినా జ్యోత్స్న జ్యోత్స్న చేస్తున్న పనులు అలా ఇలా లేవు తెలుసా అని అంటే, అసలు నీ ఆరోగ్యమే బాగోలేదు, నువ్వు కూడా నా కూతురుని అంటున్నావా అని అంటే, నీ కూతురా? సరే నీ కూతురే అనుకుందాం, నీ కూతురే అయితే తప్పు చేస్తే ఒప్పుకుంటావా నువ్వు అనగానే, నా కూతురునైనా నేను ఒప్పుకోను, అయినా నీ కూతురే అనుకుందామంటావేంటి అని చెప్పని అంటే, అదే నీ కూతురే తప్పు చేస్తే ఒప్పుకుంటావా అని అడుగుతున్నాను అనగానే, లేదు ఒప్పుకోను అని చెప్పని అంటాడు ఇక అంటుంది ఇక సుమిత్ర. మరి ఇప్పుడు ఎందుకు ఒప్పుకుంటున్నావు వదినా అంటాడు. ఏం తప్పు చేసింది నా కూతురు, అందరూ నా కూతురు మీద పడి ఏడుస్తున్నారు అని అంటుంది. ఏం చేసిందా? దీపకు రక్తం ఇవ్వడానికి రమ్మని చెప్పి కార్తీక్ నిన్ను అడిగాడు కదా, నువ్వు వెళ్ళలేదు కదా, కారణం జ్యోత్స్న నేను వెళ్ళి ఆ రక్తం ఏదో ఇస్తానులే అన్నందుకు, అదేదో నేను అరేంజ్ చేస్తానులే అన్నందుకు, అంతే కదా వదినా అంటే అవును అంటుంది సుమిత్ర. కానీ అలా మాట్లాడిన ఆవిడగారు ఏం చేసిందో తెలుసా? చావు అంచున కత్తి పెట్టి, సారీ కత్తి అంచున చావును పెట్టి కార్తీక్తో బేరమాడి కాగితాల మీద సంతకాలు చేయించుకుని దానిపై ఇష్టం వచ్చిన రాతలు రాసి ఇప్పుడు కార్తీక్ తలరాతని మార్చాలని చెప్పి విశ్వ ప్రయత్నాలు మొదలుపెట్టింది. అనగానే ఏం మాట్లాడుతున్నావు దాసు అంటే, ఆ రోజు దీపకు ఆపరేషన్ చేయటానికి ఐదే నిమిషాల టైం ఉంది. Jyotsna O positive group blood డోనర్స్ని పట్టుకుని వాళ్ళని తీసుకుని హాస్పిటల్ దగ్గరకు వెళ్ళి వాళ్ళు వెళ్ళి లోపల రక్తం ఇవ్వాలి అంటే అర్జెంటుగా నువ్వు ఈ కాగితాల మీద సంతకం పెట్టాలి అని కార్తీక్తో సంతకాలు పెట్టించుకుంది. ఆ రోజు అలా జరిగింది అని చెప్పటానికి నేనే ప్రత్యక్ష సాక్షిని అని అంటాడు. సంతకాలా? ఏం సంతకాలు అని అంటుంది సుమిత్ర. ఖాళీ కాగితాల మీద సంతకాలు పెట్టించుకుంది వదిన. అలా ఖాళీ కాగితాల మీద ఎందుకు సంతకం పెట్టావల్లుడు అంటే, నా దీపని కాపాడుకోవడానికి నాకు అంతకు మించి గత్యంతరం లేకపోయింది మావయ్య అని చెప్పి బాధపడ్డాడు. ఇప్పుడు ఆ కాగితాల్ని అడ్డు పెట్టుకుని సత్య గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్స్ వాటిని ఇప్పుడు తన సొంతం చేసుకుంటున్నట్టుగా, అవి జ్యోత్స్నకి తనకున్నటువంటి షేర్ మొత్తం దా కార్తీక్ ఇచ్చేస్తున్నట్లుగా రాసుకుని ఇప్పుడు కార్తీక్ వచ్చినటువంటి అవార్డుని తన సొంతం చేసుకునే ప్రయత్నం చేస్తోంది అని చెప్పి చెప్పగానే ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతాడు షాక్ అయిపోతుంది సుమిత్ర. ఏం మాట్లాడుతున్నావు దాసు, ఇదంతా నిజమా అని అంటే, నిజం వదినా, అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటి, అది జరిగింది. ఆ జరిగిన రోజునే నేను కార్తీక్ని ఏమి రాసుకుంటుందో తెలీదు, ఎందుకు రాసుకుంటుందో నీకు తెలుసు నాకు తెలుసు అని చెప్పి వార్నింగ్ ఇచ్చాను. కానీ కార్తీక్ అప్పటికే జరిగిపోయిన దానికి ఏమీ చేయలేక అలా నుంచుని చూశాడు అని అంటే, అసలు ఇలా జ్యోత్స్న ఎందుకు చేస్తోంది, దీప మీద పంతానికా, కార్తీక్ని పొందాలనే ఆలోచనతోనా అని అనగానే, నాకు తెలిసి అవి రెండూ కాదు, అని అంటాడు దాసు అయితే. మరి ఇంకేంటి దాసు, ఇంకేం కారణం ఉందని చెప్పి ఇలా చేస్తోంది? అయినా దీనికి కష్టపడి సాధించుకోవాలనే ఆలోచన లేదా ఏంటి? పని కట్టుకుని కార్తీక్ వచ్చినటువంటి వా అవార్డుని ఇది తీసుకోవడానికి సిగ్గులేదా దీనికి అని అనగానే, సిగ్గుండడానికి అదేమన్నా నీ రక్తంలో పుట్టిందా వదినా అని అంటాడు. ఏం మాట్లాడుతున్నావు దాసు అంటే, నిజం మాట్లాడుతున్నాను వదినా. జ్యోత్స్న నీ రక్తం పంచుకు పుట్టిన బిడ్డ కాదు, జ్యోత్స్న నా రక్తం పంచుకు పుట్టిన బిడ్డ. ఆ బిడ్డని తీసుకొచ్చి నీ పొత్తిళ్లలో పడుకోబెట్టి ఎంతో పెద్ద తప్పు చేసింది, చరిత్రలో తిరగరాసుకోలేనటువంటి తప్పు చేసింది నా తల్లి అని చెప్పి అంటాడు. మరి నా బిడ్డ జ్యోత్స్న నీ బిడ్డ అయితే మరి నా బిడ్డ ఎక్కడ దాసు అని అనగానే, ఆ రోజున నువ్వు చావంచుల్లో ఉన్నప్పుడు ఆ చావుని తన వైపుకి లాక్కుందే, తన రక్తం ఇచ్చి నీ కూతురు అనుకుంటున్న జ్యోత్స్నని కాపాడిందే, ఈరోజు కూడా నిన్ను అమ్మ అని పిలవలేని పరిస్థితుల్లో నుంచుందే అనగానే దీప అని అంటుంది సుమిత్ర. అవును వదినా, ఆ దీపే నీ నిజమైన వారసురాలు, నీ కన్నబిడ్డ అని చెప్పి చెప్తాడు దాసు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సుమిత్ర. ఏం మాట్లాడుతున్నావు దాసు, దీప నా కూతురేంటి అని అనగానే, ఈ విషయాన్ని నేను ఎవరికీ చెప్పనని కార్తీక్కి మాటిచ్చాను. కానీ ఇప్పుడు జ్యోత్స్న చేసిన దాన్ని చూస్తే రేపు ఇంకేం చేస్తుందో అనే భయం నన్ను నిలబడనివ్వటం లేదు. తప్పుల మీద తప్పులు చేస్తూ ఎంత దూరం తీసుకెళ్తుందో, ఎవరి జీవితాల్ని చిన్నాభిన్నం చేస్తుందో, చివరికి దాని జీవితాన్నే ఎటూ కాకుండా చేసుకుంటుందో అనే భయంతో నేనిప్పుడు నీకు ఈ విషయం చెప్పటానికి ఫోన్ చేశాను. అసలు ఇదంతా నేను చెప్పాల్సింది అన్నయ్యకు అని చెప్పని అనగానే ఆయన ఇదంతా వింటే అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఏంటి సుమిత్ర, ఏం చెప్తున్నాడు దాసు అని అనగానే ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడ దశరథ్ ఉంటాడు. దాసు నీతో ఏం మాట్లాడుతున్నాడు, ఏం చెప్తున్నాడు అని చెప్పేసేసి దశరథ్ అడుగుతాడు. అది ఏం లేదండి, ఏం లేదు అని చెప్పి ఫోన్ కట్ చేసేస్తుంది సుమిత్ర. ఇక చాలా బాధపడుతూ జ్యోత్స్న కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అలా సుమిత్ర జ్యోత్స్న కోసం ఎదురు చూస్తున్నటువంటి టైంలోనే జ్యోత్స్న ఇంటికొస్తుంది. అవార్డు తన చేతిలో పట్టుకుని లోపలికి అడుగు పెట్టబోతున్న జ్యోత్స్నని ఆగక్కడా అంటుంది సుమిత్ర. మమ్మీ, నేను విజయం సాధించి ఇంటికొస్తే నువ్వు ఎందుకిలా ఆపేస్తున్నావు చెప్పు మమ్మీ అంటూ జ్యోత్స్న మాట్లాడుతూ ఉండేసరికి, నువ్వు విజయం సాధించి ఇంటికొచ్చావా? ఎవరి మీద సాధించావు, ఏం విజయం సాధించావు అని చెప్పని అంటూ ఎవరికో వచ్చిన అవార్డుని అగ్రిమెంట్లు చేసుకుని ఆ అగ్రిమెంట్లను అడ్డు పెట్టుకుని ఆ అవార్డు నీ సొంతం చేసుకుని ఇంటికి తీసుకొచ్చావు. ఇది నీకు గెలుపులా ఉందా? ఇది నీకు విజయంలా అనిపిస్తోందా? అసలు నీది కాని దాన్ని నీ సొంతం చేసుకోవాలనే ఆలోచన, ఆశ ఎప్పుడు కలిగింది? పుట్టుకతోనే వచ్చిందా లేక మధ్యలో కలిగిందా అంటుంది సుమిత్ర. ఆ మాటలకు ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నావు మమ్మీ? మధ్యలో కలగడమేంటి? పుట్టుకతో రావడమేంటి? అయినా నాది కాంది నేనెప్పుడు అంటుకోను అని అంటే, అవునా, నీది కాందని తెలిసినా సరే అందులో నువ్వే ఉండిపోవాలని, ఆ స్థానం నీదిగా ఉండిపోవాలని చెప్పి నువ్వు ఆశపడుతూనే మళ్లీ నాది కాంది నేను అస్సలు అంటుకోను అని ఎలా అంటున్నావు అనగానే, దేని గురించి మాట్లాడుతున్నావు మమ్మీ అంటుంది జ్యోత్స్న. నేను దేని గురించి మాట్లాడుతున్నాను అర్థం కానంత పిచ్చిదానివి, వెర్రిదానివి లేదా చిన్నపిల్లవి నువ్వు కాదని నాకు తెలుసు జ్యోత్స్న. ఎందుకంటే నువ్వు చాలా ఎక్కువ ఆకులు చదివావు, అందుకే ఆటుల్లో నేర్చుకున్నటువంటి తెలివితేటల్ని ఇక్కడ ప్రదర్శిస్తున్నావు అంటుంది. ఆకులు చదవడం ఏంటి? ఏం మాట్లాడుతున్నావు మమ్మీ అంటే, అదే మీ నాయనమ్మ పదాకులు చదివితే నువ్వు వందాకులు చదివావు, అందుకే మీ నానమ్మకున్న బుద్ధులన్నీ నీకొచ్చాయి అంటుంది. నానమ్మ బుద్ధులు నాకు రావడానికి నాన్నమ్మ రక్తమేమైనా మా తండ్రిలో ప్రవహిస్తోందా ఏంటి అని చెప్పని అంటే, వెంటనే ఇక సుమిత్ర జ్యోత్స్న చెంప చెల్లున పగలగొట్టి, ఏ నీ తండ్రిలో ప్రవహిస్తున్న రక్తం మీ నాన్నమ్మది కాదా? నీలో ప్రవహిస్తున్న రక్తం మీ నాన్నమ్మది కాదా? నువ్వు కార్తీక్ దీపలకు చేస్తున్న అన్యాయం ఎందుకో ఏంటో, ఇదంతా ఈ కథంతా ఎందుకు ఇలా నడుస్తోందో నాకంతా తెలిసిపోయింది జ్యోత్స్న అంటూ సుమిత్ర జ్యోత్స్న చెంప పగలగొట్టేసరికి దశరథ్ ఏం జరిగింది అని అడుగుతాడు. ఏం జరిగిందా? ఈ దుర్మార్గురాలు, ఈ పాపాత్మురాలు, ఇది మన కూతురు కాదండి, మన కూతురు దీప, మన కన్న బిడ్డ దీప అని చెప్పని అంటే, ఎవరు చెప్పారు? ఆ దాస్ చెప్పాడా అంటుంది జ్యోత్స్న. అంటే అది నిజమే అని నీకు తెలుసునమాట అని అంటుంది సుమిత్ర. నిజమని చెప్పి నేను అన్నానా? దాసు కావాలనే నా మీద అలా చెప్తున్నాడు అనగానే, ఎందుకు జ్యోత్స్న అంటాడు దశరథ్. ఎందుకు మరి నాకు తెలీదు అంటే, నువ్వు వాణ్ణి చంపాలని చూసావు కదా, అదెందుకు అని అంటాడు దశరథ్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. నా అనుమానమే నిజమైందనమాట అనుకుంటూ ఉంటుంది. ఇక సుమిత్ర మావయ్య గారు వచ్చిన తర్వాత మాట్లాడి ఏం చెయ్యాలో ఏం తేల్చాలో తేలుస్తానంటుంది. మరి ఇప్పుడు జ్యోత్స్న ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది? సుమిత్ర శివనారాయణతో మాట్లాడి ఏం నిర్ణయాన్ని అందరి ముందు పెట్టబోతోంది? జ్యోత్స్నకి ఎలాంటి శిక్ష పడబోతోంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you.